కేశినేని నాని గారు వారు నాకులానే ఇష్టపడి వచ్చారు మా తెలుగుదేశం పార్టీని వీడి. తెలుగుదేశం పార్టీని వీడి ఆయన కూడా మరి ఇదిగా ఉన్నారు. మేము గత కేశినేని నాని గారు నేను ఎమ్మెల్యే కొత్తలో ఒకే అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు. కేశినేని ట్రావెల్స్ గెస్ట్ హౌస్ మా అపార్ట్మెంట్లో ఉండేది. తాజ్ ఎంక్లేవ్ అని హైదరాబాద్లో లక్డికాపూల్లో ఉండేవాళ్ళు. నాకు అక్కడ నేను 506లో ఉండేవాళ్ళు, ఆయన 303లో ఉండేవారు. ఎప్పుడు రోజు 2 రోజులకు ఒకసారి ఆయన వచ్చినప్పుడల్లా కలుస్తూ ఉండేవాళ్ళు. అప్పటి నుంచి ఫ్రెండ్స్. అదృష్టవశాత్తు ఆయన మరి ఎంపీగా గత 10 ఏళ్ళుగా ఎంపీగా ఉండటం, ఇద్దరం ఒకే పార్టీలో కలిసి పనిచేయటం, మంచి స్నేహితులు, మంచిగా ఆయన మేమిద్దరం మంచి మంచి పనులు చేయటానికి ఆయన చేసినటువంటి ఇది మంచి పనులు ఏంటంటే మా తిరువూరు పేద ప్రజానీకానికి టాటా ట్రస్ట్ ద్వారా, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా, టాటా ట్రస్ట్ ద్వారా అనేక సేవలు, టాయిలెట్స్ కట్టించారు. నేను వాడుకున్నాను తిరువూరు ప్రజానీకానికి. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్స్ బాగు చేయించారు. అదేవిధంగా మరి ఆయన హెల్త్ ఇన్సూరెన్స్ ఆ రోజుల్లో డెంగ్యూ ఫీవర్ ఇవన్నీ అధికంగా ఉన్నప్పుడు పేద ప్రజానీకానికి ఆయన హెల్త్ ఇన్సూరెన్స్ చాలా ఉపయోగపడుతుంది. ఆ విధంగా మేము మంచి మిత్రులం. ఆయన రాజకీయంగా ఈరోజు ఆయన తీసుకున్న నిర్ణయాన్ని కూడా చాలా ఆయన మేము కూడా ఇన్స్పిరేషన్ పొందాను నేను, తప్ప ఇదంటలేదు.
సార్, అంటే పార్టీ మారడంపై tdp నేతలు మీ పైన కామెంట్లు చేస్తున్నారు.
నిర్ణయం
కామెంట్లకు ఏ సమాధానం చెప్తారు?
కామెంట్స్ చేసే నేతలు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఏమంటే ఇద్దరు ఎడ్యుకేటెడ్ గెస్టెడ్ ఆఫీసర్స్ రిజైన్ చేసి పార్టీలోకి వస్తే మీరు ఇచ్చినటువంటి సత్కారం ఏంటి? మిమ్మల్ని పోటీ చేయించాం, మీరు ఓడిపోయారు, 3 సార్లు ఓడిపోయిన వాడికి సీట్ లేదు, అది లేదు, ఇది లేదు. సరే, అవి వేరే విషయం. నేను సీటు కూడా అడగలేదండి. గౌరవం, ఆత్మగౌరవం నినాదంతో ఎన్టీ రామారావుతో వచ్చినటువంటి నేను ఆత్మగౌరవం దెబ్బతింటే అక్కడ ఉండదలుచుకోలేదు. నేను ఆత్మగౌరవం దెబ్బతిన్నప్పుడు నేను ఒక దళిత కుటుంబంలో పుట్టి అంబేద్కర్ని బాగా చదివి, అదే రాజ్యాంగాన్ని చదివి, ఒక ప్రజాస్వామ్య విలువలు తెలిసినటువంటి వ్యక్తిగా అక్కడ అంతర్గత ప్రజాస్వామ్యం లేదు, కనీసం మాట్లాడే హ్యూమన్ టచ్ కూడా లేదు, మానవత్వంతో పిలిచి మందలించి ఏం జరుగుతుందని కూడా అడిగే పరిస్థితి కూడా లేదు. అందుకనే నేను ఆ పార్టీని వీడి ప్రేమతో ఆహ్వానించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవిస్తూ వారు ఏ టాస్క్ అప్పచెప్పినా, ఏ పని అప్పచెప్పినా సిద్ధం చేయటానికి సిద్ధం, పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తాం.
మీకు తిరువూరు నుంచి పోటీ చేయాలని లేదండి?
ఏమంటే పోటీ చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఎందుకంటే నేను వచ్చిన మోటివ్ ఇది ఉంటుంది. కానీ వారు జగన్మోహన్ రెడ్డి గారు
పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఎవరికైనా ఆటోమేటిక్గా టికెట్ అనేది ఒక ఆశ ఉంటుంది కదా.
ఆశపడటంలో తప్పు లేదండి. అక్కడ అంటే అక్కడ ప్రజాక్షేత్రంలో ఉండాలని ఉంటుంది.
ప్రజాక్షేత్రంలో ఉండాలని
కానీ జగన్మోహన్ రెడ్డి గారు నా యొక్క యాక్టివిటీస్ అన్నీ కూడా చూసి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసి
నా అవకాశం ఉందని అనుకుంటున్నారా? మీకే
చెప్పలేము.
చెప్పలేమండి. ఎందుకు చెప్ప, ఇప్పుడే ఏం చెప్తూ, ఇప్పుడే ఏం చెప్పగలుగుతాం?
నాకు పోటీ చేయాలని ఆశ ఉంది, దాని ఏముంది. వాళ్ళు ఆహ్వానించారు, వచ్చాను. ఆ తర్వాత వారి నిర్ణయం ప్రకారం నేను పార్టీలో జీవితాంతం ప్రజలతో ఉండాలని, మా తిరువూరు, మా గడ్డ తిరువూరు, మా తాతల నుంచి ఇప్పటి వరకు మా తండ్రులు తిరువూరు, వీళ్ళ నాన్నలు కానీ మా నాన్న కానీ
దిగుమతి నాయకుల్ని ఒప్పుకోం. దిగుమతి నాయకులు.
ఆ దిగుమతి నాయకుల్ని ఎవరైతే ఉంటున్నారో దిగుమతి నాయకులు వస్తూ ఉన్నారు కొంతమంది ఎక్కడెక్కడి నుంచో. మా తిరువూరుకి ఎప్పుడు ఎక్కడి నుంచో వస్తారు. నేను ఒక్కడే నేటివ్లో ఇంత లాంగ్ రన్ 30 ఏళ్ళు కాపురం ఉన్న వ్యక్తి నేను ఒక్కడనే. ప్రజలకంటే మా వాళ్ళంతా కూడా ఎస్టీ ఎస్టీ 1,00,000 మంది ఉన్నారు ఎస్సీ ఎస్టీలు మా కాన్స్టిట్యూన్సీ. వాళ్ళందరూ కనీసం వాళ్ళకి వాయిస్ ఇచ్చేవాళ్ళు లేరు. ఏదో ఆపదొస్తే నా దగ్గర కురికి వస్తారు, పరిగెత్తుకొస్తారు. నేను అక్కడ ఉండకపోతే ఏంటంటే చాలా ఇబ్బంది అవుద్ది. అందుకనే అక్కడే ఉన్నాను ఈ 30 సంవత్సరాలు కూడా. అది.